బంగారు చంచుతో పుట్టిన బిడ్డను కాను మీలాంటి పేద వర్గాల్లోనే గుడిసెల్లే పుట్టి ఎనిమిదవ తరగతి వరకు కూడా కరెంటు కూడా చూడలేని పరిస్థితుల్లో కందిల్ల వెలుతుర్లే గుడ్ల వెలుతుర్లే చదువుకొని ఇక్కడే పక్కనే ఉండి అలంపూర్ పుట్టి అచ్చంపేటలో చదువుకొని హైదరాబాద్ లో విశ్వవిద్యాలయంలో చదువుకొని మరి ఐపీఎస్ ఆఫీసర్ అయిన మిత్రుల మనందరి బిడ్డల జీవితాల కోసం పెద్దలు కేసీఆర్ గారు నాకు ఒక అద్భుతమైన అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని గురుకుల పాఠశాలల్లో పది లక్షల మంది బిడ్డలను ఇంగ్లీష్ మీడియంలో చదివించే అవకాశం ఇచ్చింది మీ అందరికీ తెలుసు మన అమ్మమ్మలు కోలి పని చేసింది మన తాతలు కూడా కోలి పని చేశారు మనం కూడా మరి గాలిస్తే ఎగిరిపోయే గుడిసెల్లో బతికినాం రేకుల షెడ్లలో బతుకుతున్నాం ఇప్పుడు ఈ షెడ్ కిందకి వస్తే ఈ టెంట్ కిందనే చాలా మంది అమ్మలు చెప్పింది నాయన మాకు ఇల్లు లేదు నాయన మాకు ఇల్లన్నా ఇవ్వండి ఏమి లేకపోయినా కనీసం ఇల్లన్నా ఇవ్వండి అనే పరిస్థితిలో ఇలా లక్షల పేదల కుటుంబాలు ఉన్నాయి వీళ్ళందరి జీవితాలు మార్చాలని నా విలువైన ఉద్యోగాన్ని ఏడు సంవత్సరాల నౌకరి ఉండగానే రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల నెల జీతం వస్తుంటే కూడా దాన్ని వదిలేసి మీ అందరి కోసం రాజకీయాల్లోకి రావడం జరిగింది అమ్మగారు అందుకొని దయచేసి ఒక్కసారి ఆలోచించండి మనందరి బిడ్డల జీవితాలు బాగుండాలన్నా మనందరి కుటుంబాలు బాగుండాలన్నా మనందరి ఆరోగ్యం బాగుండాలన్నా మీరందరూ కూడా దయచేసి నాలాంటి వారిని ఒక్కసారి పార్లమెంటుకి పంపించండి మరి అలా తెలంగాణలో పచ్చి అబద్ధాల పాలన నడుస్తున్నది దౌర్జన్యాల పాలన నడుస్తున్నది దోపిడీ పాలన నడుస్తున్నది ఎక్కడ పోయినాయి ముసలాళ్ళకి ఇస్తానన్న నాలుగు వేల రూపాయలు వస్తున్నాయి ఎవరికన్నా ఎక్కడ బడికి పోయి మా బిడ్డలకు స్కూటీలు ఇస్తాడు ఎంత స్కూటీలు వచ్చినాయా రాలేదు ఎక్కడ పోయినా పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తున్నాడు ఎక్కడ పోయినా తులం బంగారం వచ్చిందా అమ్మా మీకు వచ్చిందా తులం బంగారం మరి చేతిలో తెల్లరండి వచ్చిందా తులం బంగారం రాలేదు ఎక్కడ పోయినా మహిళలకు ఇస్తున్నారు వచ్చినాయి కన్నీళ్ళు వచ్చినాయి కూడా రావడం రావడం లేదు లేదు కష్టాలు రేవంత్ రెడ్డి వచ్చిండు తిరుపల్లి కృష్ణారావు గారు వచ్చిండు కష్టాలు కన్నీళ్ళు వచ్చినాయి ప్రాంతం ఏమన్నా వచ్చినాయా పక్కన ఎల్లూరు చెరువులో నీళ్లున్నా కూడా పొలాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు మన కొల్లాపూర్ ప్రాంతం కోడేరు ప్రాంతంలో ఉన్నది పేద ప్రజలకు దయనీయమైన పరిస్థితి ఉన్నది బిడ్డలందరూ కూడా హైదరాబాద్లో బతుకుతుంటే వాళ్ళ ఇళ్ళల్లో పోయినమ్మా నేను అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి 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 ఒక్కసారి వినండి ఇక్కడ పని దొరుకుతలేదని హైదరాబాదుకు వలస బాబు సౌండ్ సౌండ్ పెంచు పని దొరుకుతలేదని నేను హైదరాబాద్లో మన కుటుంబాలు ఎక్కడైతే బతుకుతున్నాయో అక్కడ యాదమ్మ నగర్ భూదేవి నగర్ కు పోతే నాకు భూదేవి నగర్ పోతే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి రోడ్డు మీద గుడిసెలు వేసుకొని చిన్న అగ్గిపెట్టెల్లాంటి లాంటి గుడిసెల్లో రెండు కుటుంబాలు మూడు కుటుంబాలు బతుకుతూ భర్త స్నానం చేసేటప్పుడు భార్యా పిల్లలు బయటికి రావాలి మరి మిగతా కుటుంబ సభ్యులు స్నానం చేసేటప్పుడు భర్త బయటికి పోవాలి మరి ఉదయం పూట చెంబట్టుకొని మల విసర్జనకు పోవాలంటే రైల్వే ట్రాక్ మీదకి పోవాలి ఒక్కసారి ఆలోచించండి ఎప్పుడు పేదవాళ్ళకి కష్టాలు ఉండాలన్నా మరి ఎందుకు వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇంట్లో రాలేదు లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు రాలేదు లేకపోతే రకరకాల ఇంట్లో రాలేదు ఎందుకు ఇక్కడ ఉపాధి దొరకడం లేదు డబ్బులు లేకనా ఖజానా నింటే డబ్బులు ఉన్నాయి కానీ ఆ డబ్బులను ఏ విధంగా వాడి మీ అందరి జీవితాలను మార్చే ఒక గొప్ప ఐడియా కోసం ఎవరికి కూడా గుండె రావడం లేదు అందుకనికే మీ అందరి బిడ్డగా మీ కుటుంబాల్లో పుట్టిన బిడ్డగా పేద కుటుంబాల్లో పుట్టిన బిడ్డగా ఒక్కసారి నన్ను మీరు నాడు అంటే ఈ రోజు నుంచి కరెక్ట్గా ఆరు రోజులు ఉన్నది పదమూడో తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి మీరందరూ నన్ను ఢిల్లీకి పంపిస్తే తప్పకుండా తప్పకుండా మీ అందరి జీవితాలు మీ బిడ్డల జీవితాలు నేను సమూలంగా మారుస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా ఎండలో ఒక్కసారి నేను గురుకుల పాఠశాలల్లో ఉన్నప్పుడు మన కోలీ బిడ్డల జీవితాలు ఏ విధంగా మార్చాలో తెలుసుకోవాలంటే ఈ అమ్మాయి బొమ్మ చూడండి కనిపిస్తుందా అమ్మాయి అందరికి కనిపిస్తుందా మీరు అనుకోవచ్చు అమ్మాయి ఎక్కడ దొరల కుటుంబాల్లో పెద్ద పెద్ద బంగారాల్లో పుట్టి ఉంటదని కానీ పేద రైతు కూలీల కుటుంబాల్లో పుట్టిన ఈ బిడ్డ మా దగ్గర చదువుకొని మూడు సంవత్సరాలు డిగ్రీ చేసి చిన్నగున్నప్పుడే తల్లిదండ్రులు పెళ్లి చేస్తామంటే ఈమెను తీసుకొచ్చి పిల్లల మరి డిగ్రీ కళాశాలలో చదివించి వంద రోజుల డేటా సైన్స్ ప్రోగ్రామ్ లో ఈమెను ట్రైనింగ్ ఇస్తే ఈ రోజు సంవత్సరానికి సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తుంది అమ్మాయి మీ అందరి బిడ్డలు ఈ విధంగా కావాలా అమ్మా మీ బిడ్డలు కావాలా కింద చల్లగా నీడలో ఉన్నారు చేతులండి తాన ఈ అమ్మాయి పేరు రాణి బాబు ఇంకొక అమ్మాయి బొమ్మాయి ఈ అమ్మాయిని చూడండి దర్శనాల సుష్మ మూడవ ఉన్న ఇద్దరు తల్లిదండ్రులు చచ్చిపోతారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చిన్న ఇంటి పక్కల అమ్మాయిని ఎక్కడ దుర్మార్గం చేస్తారు అని చెప్పి ఉపాధ్యాయులు ఈ అమ్మాయిని నా చేతిలో పెడితే పెద్ద పెద్ద కలెక్టర్లు ఎస్పీల పిల్లలు చదివి హైదరాబాద్ లో సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ లో ఈ అమ్మాయిని చదివించి అమెరికా పంపించడం జరిగింది అమెరికా అమెరికా అంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఇరవై వేల కిలోమీటర్ల దూరంలో ఉంటది బస్సు మీద పోలేము సైకిల్ మీద పోలేము విమానం మీదనే పోవాలి మీ మీద విమానం ఎక్కినా ఎవరైనా ఎక్కినా ఉందా ఎంతమంది కూడా విమానం ఎక్కాల ఎత్తికెక్కలేనమ్మా సర్గానికి కాలంకుంటున్నారు నేను కూలీలు పెట్టాను విమానం ఎక్కించడం జరిగింది విమానం ఎక్కించి అమ్మాయిని అమెరికా పంపిస్తే ఈ అమ్మాయి ఆకాశం ఎగురుతుంటే అక్కడ నుంచి అమాంతంగా కిందికి దొంచింది పదివేల ఫీట్ల మీద నుంచి కిందికి దొంగ ఎప్పుడైనా చేస్తారు కానీ ఈ అమ్మాయి పారాచూట్ సహాయంతో దిగి మన భారతదేశం జెండా ఎగరేసింది అమ్మగారు గట్టిగా చెప్పడం ఈ రోజు ఈ అమ్మాయి అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో నెలకు నాలుగు లక్షల రూపాయలు సంపాదిస్తుంది ఇప్పుడు గట్టిగా చెప్పాలి కూలీ పని పోతే ఎంత వస్తుంది మీకు రోజుకో రెండా ఐదా పది రెండు రూపాయలు మూడు మూడు వందలు మూడు వందలు అంటే నెలకండి తొమ్మిది వేలా ఆరు వేల నుంచి తొమ్మిది వేలు పని దొరికినప్పుడే పోతారు పని దొరికినప్పుడు ఇంటికన్నా ఉంటారు కదా కానీ ఈరోజు మరి మన కూలీ కుటుంబాల్లో పుట్టిన ఈ బిడ్డ ఈమె పేరు శ్రావ్య ఈమె చిన్నగా ఉన్నప్పుడే పెళ్లి చేస్తామంటే ఈమెను తీసుకొచ్చి హైదరాబాద్ లో బేగంపేటలో ఏవియేషన్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తే ఈమె ఈరోజు ఒంటరిగా విమానాలు నడుపుతున్నది గట్టిగా చెప్పండి మనం ఇప్పుడు ఈ విధంగా కావన్న కావాల పని చెప్తలేరు అంటే ఇంకా కూలి పని చేయాలి ఎర్ర టెండర్లో ఎండాలి మానకు నడవాలి ముందు గుచ్చుకోవాలి కాలుపు నడుము నొప్పి రావాలి రావచ్చు టాబ్లెట్ వేసుకోవాలి కంట్రోల్ తీ అన్నం తినాలి అని అనుకుంటున్నారా గుడిసెల్లోనే ఉండాలని అనుకుంటున్నారా మరి మీ పిల్లల్ని ఏసీ రూమ్లో ఉండాలనుకుంటున్నారా మీ పిల్లలు కారులలో విరగా లేదా మరి ఏ గుర్తు కొట్టాలి మీ పిల్లలందరూ కార్లల్లో తిరగాలంటే దయచేసి వారం రోజుల తర్వాత వచ్చే ఓట్లలో ఎగురు కొట్టాలి దేవుళ్ళు గుడ్డోళ్ళు కాదమ్ మా దేవతలు గుడ్డోళ్ళు కాదు అందుకనికే మీ బిడ్డగా వచ్చిన నన్ను ఆశీర్వదించి అన్నిటికన్నా ఒకటో నెంబర్ లోనే నన్ను పెట్టడం జరిగింది లోపలికి పోయిన వెంటనే పడదా అవతల ఇలాంటి మెషిన్లు రెండు ఉంటాయి మొదటి మెషిన్ లో అన్నిటికన్నా పైన ఉండే గుర్తు ఏంది గట్టిగా చెప్పండి ఆ గుర్తు పక్కన ఒక మనిషి బెంబు ఉంటుంది ఎవరిది ప్రవీణ్ కుమార్ ఎట్లా గుర్తు పెట్టచ్చు గుండు పంతొమ్మిది మంది అభ్యర్థులు ఉంటారు అందులో ఒక ప్రవీణ్ కుమార్కే గుండు ఉంటది చాలా ఈజీ మీ అందరి జీవితాలు మారాలని మార్చాలనే ఎండనక రాత్రనక నేను మీ మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న నాయకులు వీళ్ళందరం కలిసి తెలుగుతున్నాం ఇంకొక వారం రోజులు ఈ రోజు నుంచి ఇంటింటికి పోయి ప్రతి ఇంట్లో కూడా నేను చెప్పిన విషయాలు చెప్పి వాళ్ళు బిజెపి అయినా కాంగ్రెస్ అయినా కమ్యూనిస్ట్ అయినా ఏ పార్టీ అయినా కూడా దయచేసి ఒక్కసారి కారు గుర్తుకు ఓటాలని చెప్పి

భవిష్యత్ వాసు ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ బేట ఐపీఎస్ నౌకరీ చూడం అర్థమైందా ప్రవీణ్ కుమార్ ఆయో గురుకులం లాయో ప్రవీణ్ కుమార్ ఆయో మీ కళ్ళల్లో ఆనందం లాయో కేజీఆర్ రైతు బంధులు అవునా కేసీఆర్ ఆయో రైతు బంధులు ఆయో రేవంత్ రెడ్డి ఆయో అందేరా లాయో అన్ని లాయో కష్టాలు లాయో అందుకొరికి దయచేసి ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కొడుతు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ దయచేసి బాగా నీళ్లు తాగండి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి ఇంటికి పోయిన తర్వాత ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం మనసు మమత సీరియల్ చూడకుండా నా కోసం ఒక గంట సేపు అవునా డాక్టర్ బాబు చిన్నారు పెళ్లికొదురు ఎంతెంత దూరం శ్రీనివాస కళ్యాణం ఇలాంటివి చూడకుండా ఒక్కసారి ప్రవీణ్ కుమార్ గురించి కారు గుర్తు గురించి ఇంటింటికి చెప్పాలని పదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను ஜெய் தெலங்கானா <laughs>